సరే, ఇప్పుడు మరి ఆ ఎక్స్‌పెన్సెస్ గురించి ఎందుకు మాట్లాడుకున్నారు? అంటే 1 వీక్ రిలేషన్‌షిప్‌లో ఉండి మళ్ళీ వచ్చిన తర్వాత నీకు ఎంత ఖర్చు అయింది, నీకు మనీ పే చేయనా అన్న డిస్టెన్స్ ఎందుకు వచ్చింది? రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళకి మేబీ నువ్వు రూపాయి ఇచ్చావు అంటే నేను రూపాయి ఇచ్చానంటే ఆ విభేదాలు అనేవి ఉండవు కదా. మరి ఎందుకు మాట్లాడుకున్నారు?
ఎందుకు మాట్లాడుకున్నానంటే ఒక ఈ కేసుకి సంబంధించి ఆ అమ్మాయి ప్రొఫెషనల్గా పర్సనల్గా రెండు మిక్స్ అయిపోయింది ఇక్కడ. సో ఆ అమ్మాయి మరి ఈ కేసు వాపస్ ఇచ్చేద్దామని అనుకుంటుంది నాకు.
ఎందుకు?
ఎందుకో తెలీదు. మరి పక్కన ఈ కావేటి శ్రీనివాసరావు గారు పరిచయం అయ్యారు కదా, ఆయన మరి చెప్పారా, లేకపోతే పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు చాణక్య అని అడ్వకేట్, అతను చెప్పాడా, లేకపోతే ఇంకెవరైనా చెప్పారా తెలీదు. నాతోటి లవ్లో ఉంది కొంతకాలం, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కూడా అంది. యాక్చువల్గా అమ్మాయి వైశ్య కమ్యూనిటీ, హిందూ, నేనేమో క్రిస్టియన్, మేము Hindu converted Christians, OC Christians.
ఓకే.
So ఎందుకు ఇది చెప్తున్నా అంటే ఈ మధ్య అమృత ప్రణయ్ స్టోరీ చూసాం కదా, అమృత వైశ్య ప్రణయ్ క్రిస్టియన్ అట్లా.
అవును.
సో అట్లాగా ఆ అమ్మాయి కూడా నీకు తెలుసు కదా వైశ్యాస్ కొంచెము పట్టింపు ఎక్కువ, అంటే లవ్లో ఉన్నప్పుడు ఆ పట్టింపు ఏమి కనబడలేదు, కానీ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకునేటప్పటికల్లా ఆ పట్టింపు కనబడింది. సో నా సొసైటీ నన్ను దూరం పెట్టేస్తారు ఇట్లా అని చెప్పేసి కొన్ని రీజన్స్ చెప్పి, అట్లాగే ఎవరో నాకు సైంటిస్ట్ ఒకడు దొరికాడు అని చెప్పేసి చెప్పింది. అది కూడా చూపెడతాను,
ఇప్పుడు ఉన్నాడా ఆమెతోని ఆ సైంటిస్ట్?
అదే తెలియదు యాక్చువల్గా. సో ఇక్కడ చూస్తే కలుద్దామా మనం ఒకసారి డిస్కస్ చేసుకుందామా అని చెప్తా అంటే గోయింగ్ అవుట్ విత్ సైంటిస్ట్ అని అంది.
ఓకే.
సో దాని తర్వాత నేను ఒక ఇది కూడా పెట్టాను చూడండి, I became yeah you promised me yesterday కలుస్తానని చెప్పేసి, తర్వాత I became low priority, you didn't even check with me before you confirming with him అంటే, అంతేలే పాత బాయ్ ఫ్రెండ్ని పక్కన పెట్టేసి కొత్త బాయ్ ఫ్రెండ్ వచ్చాడు అన్నట్టు అట్లా పెట్టాను.
మీరేదో పెట్టారు. You promised me yesterday, remember.
సో ఇక్కడ అమ్మాయి ఏమో అంటే నేను హర్ట్ అయ్యాను అక్కడ, ఆ అమ్మాయి అట్లాగా చేస్తుందని చెప్పేసి. తను ఏమంటుందంటే నువ్వు అసలు నా బాయ్ ఫ్రెండే కాదు అంటుంది. I'm not cheap to switch people అంటుంది, మళ్ళీ స్విచ్ చేసేసింది. నేను యాక్చువల్గా మొన్న ఒక సినిమా చూశానండి, పాత సినిమా ఇది, మహారాజు అని చెప్పేసి ఒక మూవీ అనమాట. ఆ మహారాజు అనే మూవీ శోభన్ బాబుది. వాళ్ళ ఫాదర్ అల్లు రామలింగయ్య గారు ఈ అమ్మాయికి క్యారెక్టర్కి డాటర్ అనమాట. ఒక క్లారిటీ ఇవ్వడానికి రాంబాబు సోంబాబు, రాంబాబు వచ్చేసి శోభన్ బాబు క్యారెక్టరు, సోంబాబు ఇంకెవరు. సో వాళ్ళిద్దరికి డిఫరెన్సెస్ రాస్తాడు. ఒకటేంటంటే రాంబాబు ప్రెస్లో పనిచేస్తాడు, సోంబాబు ఏమో బ్యాంక్లో పనిచేస్తాడు. సో ఒకళ్ళ శాలరీ ఎంత, వాళ్ళ శాలరీ వీళ్ళ శాలరీ డిస్కషన్లో అప్పులు, ఇతనికేమో 1000, అతనికి 2000, ఇతనికేమో అప్పులు ఉన్నాయి, అతనికేమో అప్పులు లేవు.
అంటే మిమ్మల్ని ఆయన్ని కంపేర్ చేయడానికి ఇప్పుడు ఈ పిక్చర్ చూపిస్తున్నారా?
ఈ పిక్చర్ చూపించడానికి రీజన్ అదే. సో ప్రాబబ్లీ అట్లా ఏమన్నా జరిగిందేమో డిస్కషను, ఆ అమ్మాయి అతన్ని చూస్ చేసుకుందేమో మరి. మళ్ళీ ఇక్కడ ఏమైందంటే ఆ అమ్మాయి నా పైన ఒక ఎఫ్ఐఆర్ వేసిందండి, అంటే షీ టీమ్స్కి కంప్లైంట్ చేసింది. ఏమని అంటే నేను ఆ అమ్మాయిని, అంటే నేను ఒక క్లయింట్, ఆ అమ్మాయి ఒక అడ్వకేట్, నేను ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నాను, ఆ ఫోటోలు వీడియోలు ఏవైతే ఇప్పుడు చూపించామో.
ఇప్పుడు మీ మీద కేసు ఉందా?
నా మీద కేసు ఉంది. నా మీద షీ టీమ్స్కి కంప్లైంట్ పెట్టాను.
అంటే ఏంటి, మీరేమన్నా బెదిరించారా? లైక్ నన్ను పెళ్లి చేసుకోకపోతేనే మన ఎవిడెన్సెస్ అన్నీ చూపిస్తాను అనో, లేదా మన చాట్ ఏదైనా చూపిస్తాను అంటే మీకు ఎగైనెస్ట్‌గా ఎలాంటి డిఫరెన్సెస్ ఏమీ రాకముందు మీ మీద ఎందుకు షీ టీమ్‌లో పెట్టింది?
భయపడింది ఆ అమ్మాయి అనుకుంటా, లేదా పక్కన ఉన్న వాళ్ళు ఇట్లా చెప్పుండి ఉంటారేమో.
అంత భయం పెట్టారా?
నేను భయపడట్లేదు అసలు.
మరి ఎందుకు పెట్టింది మీ మీద?
నేను ఒక కాల్ కూడా మీకు ఇస్తాను, మా ఇద్దరి మధ్యలో జరిగిన కాల్ కూడా ఇస్తాను.
హ్మ్.
ఏం భయపెట్టలేదు ఇన్ఫ్యాక్ట్. సో అమ్మాయి ఏం రాసిందంటే షీ టీమ్స్కి అంటే అబద్ధాలు రాసేసింది.
హ్మ్. హ్మ్.
He has morphed her pictures అని చెప్పి రాసేసింది.
హ్మ్.
తర్వాత ఏం రాసింది, వకాలత్ నామా అంటే ఈ కేసు ఉంది కదా 2022 మనీ రికవరీ కేసు, ఆ కేసు 2 months బ్యాకే డిక్లైన్ చేసిందంట.
హ్మ్. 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 మీరు పెట్టింది. చేసిందా నిజంగానే?
చేసిందంట చెప్తుంది ఈ ఎఫ్ఐఆర్లో.
హ్మ్. మీకు తెలుస్తుంటది, తెలుసు కదా!
లేదు, డిక్లైన్ చేయలేదు.
ఆ!
తర్వాత requesting to seize all the gadgets అని అంటుంది.
హ్మ్. ఎందుకు మార్ఫ్ ఫోటోస్ ఉన్నందుకా? హ్మ్.
మార్ఫ్ ఫొటోస్ లేవు,
అదే ఉన్నందుకు ఆమె సీజ్ చేయమని చెప్తుందా అంటున్నాను.
మార్ఫ్ ఫొటోస్ ఉన్నాయి అని చెప్తుంది ఆ అమ్మాయి, కానీ మార్ఫ్ ఫొటోస్ కాదు అవి.
హ్మ్. హ్మ్. ఏం ఫోటోస్?
సో ఇప్పుడు మేమిద్దరం కొచ్చిలో వెళ్ళినప్పుడు తన ఫోన్లో కొన్ని ఫొటోస్, నా ఫోన్లో కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇలాంటివి తీసుకున్నాం.
లైక్ ఇలాంటివి. హ్మ్.
సో అక్కడ ఆమె ఏం రాసింది, మార్ఫ్ చేసేసాను అది నేను కాదు అని చెప్పి ఆమె జాగ్రత్తలో ఆమె ఉండడానికి అట్లా రాసిందో లేకపోతే ఏంటో మరి నాకు తెలియదు, అవి డిలీట్ చేయడానికి ప్రాబ్లీ.
హ్మ్. హ్మ్.
అట్లా రాయడం వల్ల ఏమైందంటే she teams వాళ్ళు నా దగ్గర ఇట్లా ఆఫీస్కి నా ఇంటికి వచ్చి నా టేబుల్ మీద ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా సీజ్ చేసేసారు
హ్మ్. డైరెక్ట్‌గా.
డైరెక్ట్గా. ఫోన్స్, 2 phones, 2 laptops, hard disk seize చేసేసారు Without giving seizure report.
హ్మ్. అంటే ఏదైనా జరిగేటప్పుడు ముందుగానే చెప్పి చేస్తారు గదా! ఏం లేకోకుండా తీసేసుకున్నారా?
ఏం లేకుండా తీసుకున్నారు, ఇవ్వలేదు యాక్చువల్గా.
మళ్ళీ ఇచ్చేసారా? లేదా ఎన్ని రోజులు ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
యా, సో ఇక్కడ చూడండి placard, justice delayed is justice denied, my phones and laptops worth ₹5 lakhs. అంటే నా మొత్తం నా దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా సీజ్ చేస్తారనమాట. Were illegally and forcibly seized by She Teams police. యాక్చువల్గా ఆ అమ్మాయి she teams police వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది.
హ్మ్.
సో she teams police వాళ్ళు వచ్చి నా దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్ సీజ్ చేసి ఖైరతాబాద్ ఆఫీస్లో, ఖైరతాబాద్లో she teams police station ఉంది, అక్కడ తీసుకెళ్లారు 4 o'clockకి.
హ్మ్. హ్మ్.
తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రిఫర్ చేశారు. ఎందుకు అంటే she teams ACP Lakshmi Prasanna madam ఇట్లా ఫొటోస్ వీడియోస్ డిలీట్ చేయమన్నారు.
హ్మ్.
నేను డిలీట్ చేయనని చెప్పాను.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెమరీస్ అవి, రెండోది రేపొద్దున ఆ అమ్మాయి వేరే కేసులు పెట్టినా నాకు ఎవిడెన్స్ లేకపోతే కష్టం కదా, డిలీట్ చేయనని చెప్పాను.
హ్మ్.
సో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి January 8, 2024, ఇప్పటికి ఈ రోజుకి 444 days అయింది, without providing me with a seizure report. So basically ఇప్పుడు మనము లైక్ బైక్ మీద కానీ కార్లు కానీ వెళ్తున్నప్పుడు ఏదైనా ట్రాఫిక్ వైలేషన్ జరిగినప్పుడు పోలీస్ వాళ్ళు అట్లా మన కీస్ తీసేసుకుంటారు.
చలానా.
చలాన్ ఇచ్చి తీసుకోవాలి, లేకపోతే చలాన్ ఇవ్వాలి బేసిక్లీ. అట్లా ఇవ్వకుండా కీస్ తీసేసుకుంటుంటారు కదా, అదే అన్యాయం యాక్చువల్లీ.
అవును.
తీసుకుంటే అంటే లంచం కోసం తీసుకున్నట్టు అన్నట్టు. సో ఇక్కడ కూడా అట్లాగే దౌర్జన్యంగా తీసేసుకున్నారు.
ఓకే.
తర్వాత for an IT employee these gadgets are essential income generating tools. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు జర్నలిస్ట్, మీ కెమెరాస్ లేదా మీ ఫోన్స్ అన్నీ తీసేసుకుంటే మీకు కష్టం కదా,
ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫర్మేషన్ ఉండాలి.
ఇన్ఫర్మేషన్ ఉండాలి, ప్లస్ మీ పొట్ట మీద కొట్టినట్టే కదా, కెరియర్ పాడైపోతుంది. అట్లాగే మాకు IT వాళ్ళకి గ్యాడ్జెట్స్ ఇంపార్టెంట్, ల్యాప్టాప్స్ ద్వారానే మేము జాబ్ అనేది ఉంటుంది. సో అవి తీసుకోవడం వల్ల their confiscation has severely impacted my livelihood, I need my gadgets back అని చెప్పేసి మొన్న చిక్కడపల్లి పిఎస్ ముందు నేను ఇది ధర్నా చేశాను.
రిజల్ట్ ఏంటి?
రిజల్ట్ న్యూస్ పేపర్లో వచ్చింది. ఇంకా ఫైట్ అయితే చేస్తున్నాను. స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఒక లెటర్ రాశాను, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి లెటర్ రాశాను. ఇప్పటివరకు నేను రాసిన లెటర్స్ ఇవన్నీ, చాలా లెటర్స్ రాశాను. మూవీ కేసు గురించి పోస్టులు ఇవి, అంటే ఇండియా
ఓకే. పోస్ట్‌లు అవన్నీ. ట్రాకింగ్ కార్డ్స్. హ్మ్.
పోస్టులు ఇవి, లైక్ హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, షీ టీమ్స్కి ఇట్లా క్వాష్, ఇవి తను వేసిన దానికి క్వాష్ గురించి వేసుకున్నాను.
మరి డిలీట్ చేయొచ్చు కదా! మేము మీ మీద కేస్ పెట్టి, ఈ విధంగా మిమ్మల్ని బజార్ పాలు చేస్తున్నప్పుడు, మీకు ఆ మెమోరీస్ డిలీట్ చేయను అని చెప్పి, మీరే సీజ్ చేసుకున్న సిట్యుయేషన్ ఎందుకు తీసుకొచ్చుకున్నారు?
డిలీట్ చేస్తానని చెప్పాను, కానీ అక్కడ ఆ అమ్మాయి రాంగ్ అక్యూజేషన్ వేసింది కదా, మార్ఫ్ అని.
హ్మ్. మార్ఫానా? అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా! అది మార్ఫా? రియలా? లేకపోతే ఫేకా ఏంటి అనేది.
కాదు, ఆ అమ్మాయి she teams ACP madam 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 చూడండి మేడం ఈ ఫొటోస్ మార్ఫ్ చేశాడు అంటే, ఆ మేడం ఓపెన్ చేసి గ్యాలరీలోకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ బటన్ నొక్కితే తెలిసిపోతుంది కదా ఫోటో ఎప్పుడు తీసి.
కనుక్కున్న తర్వాత మీ return హ్మ్. హ్మ్. అదే కదా! అంటే ఆ మాత్రం తెలియకోకుండా సీజ్ చేసారా అంటున్నాను.
అదే అంటున్నాను, ఆ మాత్రం అది చేయకుండా సీజ్ the gadgets అని చెప్పేస్తే అది తప్పు కదా.
హ్మ్.
90% అబ్బాయిలు అమ్మాయిల మీద అట్రాసిటీస్ చేస్తున్నారు కరెక్టే, కానీ ఒక 10% అమ్మాయిలు 90% అబ్బాయిల మీద కూడా అట్రాసిటీస్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ మధ్య మనం చూసుకుంటే లావణ్యదైనా అవ్వచ్చు, లేదా ఇప్పుడు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ శ్రావ్య అయినా అవ్వచ్చు, లేదా గ్రేష్మా షారన్ రాజ్ కేసు మనం చూసాం కేరళలో, అట్లాగా, లేకపోతే అతుల్ సుభాష్ కేసు బెంగళూరులో, అట్లా కొన్ని కొన్ని కేసులు అయితే ఉన్నాయి కదా అమ్మాయిలు అబ్బాయిల మీద కూడా పెట్టే.
హ్మ్. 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 అంటే తనకి ప్రాబ్లమ్ అయిపోతుందేమో అని చెప్పి మార్ఫ్ చేశాడు అని చెప్పి మీ మీద కేస్ పెట్టింది. అంటే ఎలాంటి సెక్షన్స్ పెట్టింది?
354D అంటే stalking, 500 defamation, 509 outraging the modesty of a woman.
హ్మ్. మీరు మళ్ళీ రిటర్న్ కేసేసారా మరి కోర్ట్‌లో?
రిటర్న్ కేసు తీసుకోవట్లేదండి, వేద్దామంటే తీసుకోవట్లేదు పోలీస్ స్టేషన్లో.
ఎవరు తీసుకోవట్లేరు?
తీసుకోవట్లా.
ఎందుకు తీసుకోవట్లేదు?
అలా ఉన్నాయి సెక్షన్స్. సెక్షన్స్ బాగా గర్ల్స్ వీకర్ సెక్షన్ అని చెప్పేసి వాళ్ళకి ప్రొవిజన్స్ ఇస్తే మిస్యూజ్ చేసేసుకుంటున్నారు. మేము నిజంగా అన్యాయం జరిగింది అని చెప్పి
కనీసం అది నిజమా కాదా అని తెలుసుకోండి అని చెప్పి రిటర్న్గా మీరు చెప్పినా కూడా తీసుకోవట్లేదా?
తీసుకోవట్లే.
సొల్యూషన్ ఏంటి ఇప్పుడు?
సొల్యూషన్ ఏంటి అంటే ప్రాబ్లీ ప్రైవేట్ కంప్లైంట్ అనేది ఒక ఆప్షన్ ఉంది. అంటే హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్షన్ తీసుకోవాలన్నమాట పోలీస్ స్టేషన్కి.
ఓకే.
యూజువల్గా ఏమవుతుందంటే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఇదంతా చేసేసి ఛార్జ్ షీట్ వేస్తారు. ఛార్జ్ షీట్ వేసి అది కోర్టుకి సబ్మిట్ చేస్తారు. కానీ ఇక్కడ మనం రివర్స్లో కోర్టుని అప్రోచ్ అయ్యి ఒక అమ్మాయి ఇట్లా చేస్తుంది, ఆ అమ్మాయి పైన ఎఫ్ఐఆర్ తీసుకోవట్లేదు పోలీస్ స్టేషన్ వాళ్ళు, మీరు డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళని అడిగి అప్పుడు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అప్పుడు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ ఇక్కడ పంపిస్తారు అనమాట కోర్టుకి.
ఓకే. మీరు వేసారా అట్లా?
అది వేయాలి, దానికి మనీ అవుతుంది, వేయాలి.
ఓకే. కోర్టు నుంచి ఇప్పుడు రావాలి. సో తను మీ మీద పెట్టిన చీటింగ్ కేసు అనేది ఇది.
చీటింగ్ కేసు కాదు ఇది, స్టాకింగ్ అంటే వెంటపడ్డాము. 500 అంటే డెఫమేషన్, 509.
ఇప్పటికి ఉందా తన చాట్ మీతోని? జస్ట్ ఈ పేపర్ వైజ్డ్గా కాకుండా వన్ బై వన్ కన్వర్జేషన్ అంతా మీ ఫోన్లో ఉందా అంటున్నాను.
యా అక్కడ ఓకే. అక్కడ తర్వాత ఏం జరిగిందంటే 8th జనవరి రోజు తీసుకున్నారు కదా గ్యాడ్జెట్స్, తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి పంపించారు. అక్కడ మళ్ళీ నా ఫోన్ ఆ అమ్మాయికి ఇచ్చేసి నువ్వు డిలీట్ చేసుకో కావాల్సిందే అని చెప్పి ఫోర్సబుల్గా ఓపెన్ చేయించారు
ఎవరు?
పోలీస్ వాళ్ళు.
పోలీస్ వాళ్ళు. మీ ఫోన్లో ఉన్నవన్నీ తనకిచ్చారు.
ఎస్ఐ నాగరాజు, తర్వాత ఎస్హెచ్ఓ వచ్చేసి Seethaiah, investigation officer Sasipal Reddy. So వాళ్ళు అనమాట. ఎస్ఐ నాగరాజు మెయిన్గా ఇచ్చింది ఆయన. ఇచ్చి సీసీటీవీ ఫుటేజ్ అంతే.
ప్రూఫ్ ఏం లేదు ఇప్పుడు మీరు చెప్పడం తప్ప. ఓకే.
సో సీసీటీవీ ఫుటేజ్ ఉంది కాబట్టి అంటే అక్కడ అమ్మాయి డిలీట్ చేసేసింది. డిలీట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ రోజు వేరే గ్యాడ్జెట్స్లో కూడా డిలీట్ చేసేసినా కూడా డిలీట్ చేయాలి, చెక్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చింది. మధ్యలో మేమిద్దరం వెళ్ళిన పార్టీకి ఒకటి ఉంది, ఆ పార్టీలో పరిచయమైన ఫ్రెండ్స్ని తీసుకొచ్చింది. నేను మా మదర్ని తీసుకొని వెళ్ళాను. అక్కడ ఆ అమ్మాయిని కేసు పెట్టొద్దని మా మదర్ బ్రతిమలాడారు. లైక్ కాలు పట్టుకుంటాను వద్దు ఇది అని చెప్పేసి. ఈ మధ్య కోర్టు మూవీ వచ్చింది, చూసిన ప్రియదర్శిది. దాంట్లో కూడా ఏమవుతుందంటే ఆ అమ్మాయి ఇద్దరు అంటే అమ్మాయి మాత్రం మైనర్ 17 years some 8 months ఎట్లా ఉంటుంది, అబ్బాయి మాత్రం 19 years. కానీ పాక్సో యాక్ట్ అప్లై చేసేసి అంటే ఒక రివెంజ్ తీసుకునే టైప్లో వాళ్ళు పగబట్టినట్టు ఆ కేసులు పెట్టేసి అతన్ని వాళ్ళ పేరెంట్స్ కూడా కాళ్ళ మీద పడతారు చూడండి ఒక సీన్లో.
అవునవును.
సో అట్లా అనిపించింది నాకు. అట్లా మా మదర్ కూడా అంటే కాళ్ళ మీద పడలేదు కానీ కాళ్ళు పట్టుకుంటాను అని ఏడ్చారు. అయినా కూడా ఆ అమ్మాయి కనికరించలేదు. అంటే ఒక ఈగో
మీ దగ్గర ఉందా సీసీ ఫుటేజ్?
అనేది ఎట్లా ఉంటుందంటే తను కూడా లైక్ ఈ శివాజీ క్యారెక్టర్, మంగపతి అనే క్యారెక్టర్ చేశారు ఆయన. సో ఆ క్యారెక్టర్లో ఒప్పుకోడు చూడండి, చివరికి తను రియలైజ్ అవుతాడు కదా.
హ్మ్. హ్మ్.
అంటే రియలైజ్ అవ్వడం అంటే పనిష్మెంట్ పడుతుంది అనుకోండి. అట్లా సీసీటీవీ ఫుటేజ్ అనేది పోలీస్ స్టేషన్లో ఉంటుంది. సో నేనేం చేశాను, నేను ఇమీడియట్గా ఈ గ్యాడ్జెట్ సీజ్ చేయడం వల్ల రిట్ పిటిషన్ ఒకటి హైకోర్టులో వేసాను.
బట్ మీకు ఒక ఎవిడెన్స్ అది.
అంటే వాళ్ళు చలాన్ ఇవ్వలేదు కాబట్టి ఇదిగో నా గ్యాడ్జెట్స్ ఇవి పోయినవి అని చెప్పేసి వేసాను చూడండి.
ఇప్పటికీ మీ గ్రాడ్యుయేట్స్ అసలు రాలేదు మీ దగ్గరికి.
రాలేదు. సో ఫస్ట్ స్టెప్ ఇది.
హ్మ్.
ఇది వేయగానే మళ్ళీ పోలీస్ వాళ్ళు కాల్ చేశారు. ఆ శశిపాల్ రెడ్డి అనే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఫోన్ చేసి, నేను ఇచ్చేసేవాడిని కదా, నువ్వు అసలు ఇంతవరకు ఎందుకు వెళ్ళావు అంటాడు. ఇన్ని రోజులు ఇవ్వలేదు, 8th జనవరి రోజు నా గ్యాడ్జెట్స్ తీసుకున్నారు, 31 జనవరి వరకు మీరు ఇవ్వలేదు.
హ్మ్.
నాకేమో ఫిబ్రవరి 6 లాస్ట్ వర్కింగ్ డే. ఇక్కడ ఆఫీస్ ఈ కేసులో వల్ల నాకు పర్ఫార్మెన్స్ ఇష్యూ వల్ల జాబ్ పోయింది, Software job.
ఓహ్! ఓకే.
నా last salary 36 lakhs per annum, అంటే 3 lakhs per month gross.
హ్మ్.
Of course income tax అంతా డిడక్షన్స్ ఉంటాయి. సో అయితే ఇక్కడ ఆయనేమో అంటే మళ్ళీ ఎస్హెచ్ఓ అంటాడు, సీతయ్య నువ్వు ఆ డబ్బులు ఏదో అంటే రిట్ పిటిషన్కి వీళ్ళు చాలా హైకోర్టు అడ్వకేట్స్ కాబట్టి చాలా ఎక్కువ తీసుకుంటారు, ఆ డబ్బు ఏదో మాకు ఇచ్చుంటే మేమే ఇచ్చేసేవాళ్ళం కదా నీకు లంచం అని చెప్పి అట్లా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సో
ఇప్పుడు అప్పటికైనా ఇచ్చారా పోనీ?
ఇవ్వలా అప్పటికి
ఇదంతా ఎప్పుడు జరిగింది ఇస్తామని చెప్పిన వాళ్ళు?
1 ఫిబ్రవరి రోజు ఫోన్ చేసి 31 జనవరి మనం వేసాం కదా 2024లో,
అవును. అది 1 ఇయర్ అవుతుంది కదా! మొన్న ఫస్ట్ అనుకుంటాం మళ్ళీ మేము.
కాదు కాదు 31 జనవరి 2024.
హ్మ్.
ఓకే, సో 1 ఫిబ్రవరి 2024న పిలిచారు పోలీస్ స్టేషన్కి. పిలిచి ఇదిగో నీ గ్యాడ్జెట్స్ ఇచ్చేస్తున్నాము, ఈ రిట్ పిటిషన్ వాపస్ తీసేసుకో అని చెప్పారు.
హ్మ్.
సరే అని చెప్పాను. సిగ్నేచర్ పెట్టు అన్నారు.
హ్మ్.
నేనేంటంటే తప్పు చేసింది ఒకటి పోలీస్ వాళ్ళని నమ్మడము, రెండోది ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీని కానీ ఎవరిని తీసుకెళ్ళిపోవడం.
హ్మ్.
అట్లా తీసుకెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ఇక్కడ నాతో సిగ్నేచర్ పెట్టించేసుకొని నా గ్యాడ్జెట్స్ కూడా నాకు రిటర్న్ ఇవ్వాల.
ఇప్పుడు ఇచ్చేసినట్లే కదా అర్థం మరి మీరు సైన్ పెట్టారంటే.
సైన్ పెట్టానంటే ఇచ్చేసినట్టు కాదు, వాళ్ళు దాన్ని తీసుకున్నట్టుగా కన్వర్ట్ చేశారు.
అదే మీకు ఇచ్చేసినట్టుగా అవుతుంది అంటున్నాను.
కాదు కాదు, నాకు ఇస్తున్నానని చెప్పి అది సీజర్ రిపోర్ట్ అని గురించి ఫైట్ చేస్తున్నాం కదా, నేను సీజ్ చేశాను ఈ గ్యాడ్జెట్స్ అని చెప్పేసి సమ్ పెయిడ్ విట్నెసెస్ ఇద్దరితో సిగ్నేచర్లు పెట్టించినట్టున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డేట్ని ముందుకి మార్చినట్టున్నారు,
లేదండి, ఇప్పుడు మీరు సైన్ పెట్టిన ఫైల్ ఏంటిది?
సీజర్ రిపోర్ట్ అనుకుంటా.
హ్మ్. సీజ్ చేసినట్లుగా మీరు సైన్ పెట్టారు.
సీజ్ చేసినట్లు
ఓకే. ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
దాన్ని ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించారు, ఎందుకు మార్ఫ్ చేసినారో లేదా అని తెలుసుకోవడానికి.
హ్మ్. హ్మ్. ఇది ఎప్పుడు జరిగింది?
ఇది అప్పుడే
ఇప్పటిదాకా కూడా ఫారెన్సిక్‌కి సంబంధించి ఎలాంటి అంటే ఎవిడెన్స్ ఏం రాలేదు. మీరు మార్క్ చేశారా లేదా అనడానికి.
లేదు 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 లేదు. సో తర్వాత ఏమైంది, నేను ఈ సీసీటీవీ గురించి చెప్పాను కదా, సో అందుకని సీసీటీవీ గురించి ఒక రిట్ పిటిషన్ వేసాను మళ్ళీ.
ఇది CCTV footage of the police station కావాలని చెప్పి రిట్ పిటిషన్ వేసాను.
దీన్ని ఏం చేశారు?
ఆ కేసు కూడా యాక్చువల్గా ప్రస్తుతానికి ఇంకా నడుస్తుందండి హైకోర్టులో. యూజువల్గా 6 months వరకే ఉంటుందంట మరి. బట్ అవి సీసీటీవీ ఫుటేజ్ ఇంకా ఇవ్వలేదు నాకు.
1 year అయిపోయింది. మరి మీకు ఎక్కడ దొరుకుతుందా సీసీటీవీ ఫుటేజ్? మీ దగ్గర ఎవిడెన్స్ కూడా ఏం లేదు.
ఆర్టీఐ చేశాను సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని. వాళ్ళు అంటారు నువ్వు అక్యూజ్డ్ కదా నీకు ఇవ్వమంటారు. మరి అక్యూజ్డ్ కాకుండా ఇప్పుడు మీరు అడిగితే మీకు ఇస్తారా? ఇవ్వరు కదా.
కోర్టు నుంచి పంపించాలా?
కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేస్తారంట. కానీ కోర్టు ఏమో డైరెక్షన్స్ ఇవ్వట్లా. ఎందుకు? ఈ అమ్మాయి హైకోర్టులో మంచి తెలంగాణ హైకోర్టు బార్ అసోసియేషన్లో ఇన్ఫ్లుయెన్షియల్ మెంబర్, అందుకని అక్కడ అది అవ్వట్లేదు. సో ఇట్లా అయిపోయింది నాది. తర్వాత అంటే వీటిలో కొన్ని లూప్ హోల్స్ నాకు కనబడ్డాయండి. ఏంటి అంటే ఒకటి, సరే ఈ అమ్మాయి ఇలా చేసింది వల్ల బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు.
ఓకే.
సో 18th March రోజు బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా 19th March రోజు నా పైన చార్మినార్ పిఎస్లో మళ్ళీ సెకండ్ ఎఫ్ఐఆర్ వేసేసింది.
అదే అమ్మాయి.
అమ్మాయి మళ్ళీ వెంటపడుతున్నాడు అని చెప్పేసి క్రిమినల్ ఇంటిమిడేషన్ అని చెప్పేసి. అంటే యూజువల్గా ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్
దానికి ప్రూఫ్స్ ఏంటి?
ప్రూఫ్స్ టెక్స్ట్ ఏం చేయలేదు.
మళ్ళీ మీరు టెక్స్ట్ చేశారా? ఓకే, జస్ట్ ఎఫ్ఐఆర్ వేసింది అంతే.
టెక్స్ట్ ఏం చేయలేదు. ఆల్రెడీ బ్లాక్ అయిపోయినాయి కదా నంబర్. తను బ్లాక్ చేసింది, నేను బ్లాక్ చేసుకున్నాను.
ఎవరు బ్లాక్ చేశారు?
తనే బ్లాక్ చేసింది ఫస్ట్.
ఓకే.
ఓకే, సో అలా చేసిన తర్వాత నేనేం చేశాను, ఆ అమ్మాయి మీద బార్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇచ్చానని చెప్పి తను సెకండ్ ఎఫ్ఐఆర్ వేసింది. తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వీటికి కూడా నేను యాక్చువల్గా కంప్లైంట్స్ ఇచ్చానండి. అంటే ఇది హ్యూమన్ రైట్స్ కిందకు వస్తుంది కదా గ్యాడ్జెట్స్ తీసుకోవడం అనేది.